ప్రముఖ నిర్మాత బండ్ల గణేష్కు ఏడాది పాటు జైలు శిక్ష పడింది. Cheque Bounce కేసులో ఒంగోలు సెకండ్ ఏఎంఎం కోర్టు ఈ మేరకు తీర్పు వెల్లడించింది. ఏడాది పాటు జైలు శిక్షతో పాటు తొంభై ఐదు లక్షల జరిమానాను కూడా విధిస్తూ కోర్టు తీర్పిచ్చింది.
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం.
సినీ నిర్మాత, క్యారెక్టర్ ఆర్టిస్ట్ బండ్ల గణేష్కు ఏడాది పాటు జైలు శిక్ష విధిస్తూ ఒంగోలు కోర్టు బుధవారం తీర్పు వెలువరించింది. ఓ Cheque Bounce కేసులో ఈ మేరకు తీర్పునిచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో ప్రకాశం జిల్లా మద్దిరాలపాడుకు చెందిన జానకీరామయ్య అనే వ్యక్తి దగ్గర bandla ganesh తొంభై ఐదు లక్షల అప్పు తీసుకున్నాడు. అయితే జానకీరామయ్య గుండెపోటుతో మృతి చెందాడు. మరణానంతరం ఆయన తండ్రికి bandla ganesh తొంభై ఐదు లక్షల చెక్ ఇచ్చాడు. ఆయన ఇచ్చిన Cheque Bounce కావడంతో జానకీరామయ్య తండ్రి కోర్టును ఆశ్రయించారు. దీనిపై విచారణ చేపట్టిన న్యాయస్థానం జానకీరామయ్య దగ్గర తీసుకున్న అప్పుతో పాటు కోర్టు ఖర్చులు కూడా వెంటనే తిరిగి చెల్లించాలని ఆదేశించింది. Cheque Bounce కావడంతో ఏడాది పాటు జైలు శిక్ష కూడా విధించింది. అంతేకాకుండా రెండు వేల పదిహేడులో సినీ నిర్మాత బండ్ల గణేష్కు ఎర్రమంజిల్ కోర్టు ఆరు నెలల జైలు శిక్ష కూడా విధించింది. టెంపర్ సినిమాకు కథ అందించిన వక్కంతం వంశీ వేసిన కేసులో ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయస్థానం ఆయనకు ఆరు నెలల జైలు శిక్షతో పాటు పదిహేను లక్షల ఎనభై ఆరు వేల ఐదు వందల యాభై రూపాయల జరిమానా కూడా విధించింది. ఇరవై ఐదు లక్షల రూపాయలకు సంబంధించిన Cheque Bounce కేసులో బండ్ల గణేష్కు కోర్టు ఈ శిక్ష విధించింది. కానీ వెంటనే బెయిల్ కోసం దరఖాస్తు చేసుకోగా షరతులతో కూడిన బెయిల్ను న్యాయస్థానం మంజూరు చేసింది. Tollywood క్యారెక్టర్ ఆర్టిస్ట్, కమీడియన్, నిర్మాత అయిన bandla ganesh గురించి తెలియని వారంటూ ఉండరు. చిన్న చిన్న పాత్రలతో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కెరీర్ను ప్రారంభించిన bandla ganesh రవితేజ హీరోగా తెరకెక్కిన ఆంజనేయులు సినిమాతో నిర్మాతగా మారాడు. ఆ తర్వాత వరుసగా పవన్ కళ్యాణ్, ఎన్టీఆర్, రామ్ చరణ్ లాంటి స్టార్ హీరోలతో సినిమాలు చేస్తూ మంచి పేరు, గుర్తింపు సంపాదించుకున్నారు. అతను కొన్ని సినిమా వేడుకల్లో, పబ్లిక్ ఈవెంట్స్లో చేసే వింత కామెంట్స్ పెద్ద ఎత్తున వైరల్ అవుతూ ఉంటాయి. సామాజిక అంశాలపై తనదైన శైలిలో స్పందిస్తూ ఉంటారు. తాజాగా అతనికి జైలు శిక్ష పడిందనే వార్త చర్చనీయాంశమైంది.